DoordarshanSaptagiri ప్రేక్షకులకు నమస్కారం. బంధాలు అనుబంధాలు కార్యక్రమానికి స్వాగతం. జూన్ 1న గ్లోబల్ పేరెంట్స్ డే సందర్భంగా పిల్లల పట్ల తల్లిదండ్రుల త్యాగాలు, బాధ్యతలు ఈ అంశాన్ని గురించిన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మరి పిల్లల పట్ల తల్లిదండ్రులు వాళ్ళ లైఫ్ టైం అంతా కూడా ఎంతో శ్రమకి ఓరుస్తారు. ఎంత ఆర్థికమైన భారాన్ని కూడా వాళ్ళు బేర్ చేయలేకపోయినా సరే పిల్లల కోసం ఎన్నో త్యాగాలు, కష్టాలు కోర్చి పిల్లల్ని వాళ్ళ పెంచడంలో ఎంతో శ్రమిస్తూ ఉంటారు. అయితే ఎండ్ ఆఫ్ the day వాళ్ళు అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం కానివ్వండి, పిల్లలకు కూడా ఒక సాటిస్ఫైడ్ లైఫ్లో కానివ్వండి, ఇద్దరి వైపున సమన్వయం కుదురుతోందా లేదా అనే విషయంలో మనందరికీ రకరకాల సందేహాలు ఉంటూనే ఉంటాయి పిల్లల పెంపకం విషయంలో కూడాను. సో మరి ఈ విషయాన్ని గురించి మనతో మాట్లాడటానికి ఈరోజు మనతో స్టూడియోకి విచ్చేశారు doctor YSR university of health సైన్సెస్లో రిజిస్ట్రార్గా చేస్తున్న ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ రాధికారెడ్డి గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, పిల్లల పెంపకం విషయంలో పిల్లల పట్ల తల్లిదండ్రుల వైఖరి, బాధ్యత ఏ విధంగా ఉండాలి మేడం?
ముందుగా వరల్డ్ పేరెంట్స్ డే సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. పిల్లలు తల్లిదండ్రులు ఇది మనకి అనాదిగా ఉన్నదేనండి. దానికి అంటే ఒక సిస్టమ్ ఉండాలి, ఈ విధంగానే పెంచాలి, లేకపోతే దీనికి ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఉండాలి, అలాంటిది ఏం లేదు. అంటే మనల్ని మన తల్లిదండ్రులు ఎలా పెంచారు ఈవెన్ బిఫోర్ కానివ్వండి, దాంట్లో ఇప్పటి పరిస్థితుల్లో కొన్ని సందర్భాలు మనకి కొన్ని బ్యాడ్ ఇవి అంటే మనకి దీంట్లో కొన్ని నెగటివ్ థింగ్స్ మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో వాటి వల్ల ఏంటంటే ఇప్పుడు మనం ప్రత్యేకంగా తల్లిదండ్రుల్ని ఇలా మీరు ఇలా ఉండాలి, పిల్లల పట్ల మీరు ఇలా ఉంటే బాగుంటుంది, లేదా మీ బాధ్యత ఇది, లేదా పిల్లల బాధ్యత ఇది మీ అని మనము ఇప్పుడు డిఫైన్ చేయాల్సి వస్తుంది.
Yes madam.
So ఒకప్పుడైతే అలాంటి అవసరం అనేది రాలేదు, కానీ ఇప్పట్లో మాత్రం మారుతున్న సమాజంలో కొన్ని మనకి తప్పనిసరిగా అవసరం అవుతూ ఉన్నాయి. అది మనం అందరం ఒప్పుకోవాల్సిన విషయమే.
Yes madam. అయితే మేడం, జనరేషన్ టు జనరేషన్ అంటే వీలైనంత బెటర్మెంటే చూస్తారు పేరెంట్స్ పిల్లల పట్ల.
అవును.
మరి ఒకప్పుడు 7-8 మంది పిల్లలున్న ఇంట్లో కూడా మినిమం ఎసెన్షియల్స్ కూడా ఇవ్వలేని ఫైనాన్షియల్ పొజిషన్లో ఉన్నా కూడా పేరెంట్స్ నాన్నగారు వస్తున్నారంటే ఒక మర్యాద, భయం, గౌరవంతో పిల్లలు ఉండేవారు. ఇవాళ వాళ్ళ లైఫ్ టైం అంతా కూడా పిల్లల కోసం డెడికేట్ చేస్తూ ఎన్నో వాళ్ళకి తీర్చలేనివి కూడా శ్రమ కోర్చి ఇస్తున్నా సరే పిల్లల నుంచి అంత రెస్పాన్స్, రెసిప్రొకేషను ఉండట్లేదు అనేదే కనిపిస్తోంది మేడం.
అవును. అదేనండి. అంటే ఫ్యామిలీ సిస్టము మన అంటే ఎస్పెషల్లీ మన ఇండియన్ కల్చర్‌లో మన ఫ్యామిలీ సిస్టమ్ ఎలా ఉంటుంది అనంటే, మనది చాలా వరకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి.
హ్మ్.
చాలా వరకు.
హ్మ్.
సో, ఇప్పుడిప్పుడు ప్రతిదీ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయినాయి. అంటే ఓన్లీ పేరెంట్స్ అంటే తల్లిదండ్రులు వాళ్ళ ఒకరు గాని, ఇద్దరు గాని వాళ్ళ పిల్లలు.
హ్మ్.
ఒకప్పుడు మీరన్నట్టు పెద్ద కుటుంబాలు ఉండేవి.
హ్మ్.
ఎక్కువ మంది ఈ ఫ్యామిలీలో ఉండడం వల్ల సో, పిన్నులు, బాబాయిలు లేదా పెదనాన్నలు, అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఇలా మొత్తం అనేది ఉన్నప్పుడు ఆ ఇంట్లో పిల్లలు గూడాను సో, ఈ ఈ వీళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అనే తారతమ్యం గూడా లేదు. సో, జనరల్‌గా పిల్లలందరూకి అలాగా ఉంటూ వచ్చేవాళ్ళు.
అవును. హ్మ్.
సో, ఇప్పుడు ఏంటంటే చిన్న ఫ్యామిలీ అయ్యేటప్పటికి ఆ ఇద్దరు పిల్లల్ని పెంచుకోవడంలో తల్లిదండ్రులు కొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్ అండ్ మోరోవర్ సమాజంలో వాళ్ళు పైకి రావాలి అనంటే చాలా అంటే మనకి తెలుసిప్పుడు ఎంతో కాంపిటీటివ్ వరల్డ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. అవును.
సో, అప్పట్లో ఓన్లీ జాబో లేదా చదువో అదొకటి కాకుండా ఏదో ఒక వృత్తి అనేది ఉండేది. అగ్రికల్చర్ ఇట్లా అన్ని రకాలుగా ఉండేది. సో, ఇప్పుడు మనకేంటంటే ఎడ్యుకేషన్‌కి అట్‌మోస్ట్ ఇంపార్టెన్స్ మనం ఇస్తూ ఉన్నాము.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళకి చదువులకి కానీ వాళ్ళని ఒక పద్ధతిలోకి తీసుకురావాలంటే తల్లిదండ్రులు వాళ్ళని చాలా ఎక్కువ కేర్‌తో పెంచుతూ ఉన్నారు. So, అది మనం ఒప్పుకోవాల్సిందే.
okay. హ్మ్.
సో, కానీ ఒకరు ఇద్దరు అవ్వడం వల్ల కూడాను వాళ్ళ మీద కాన్సంట్రేషన్ పేరెంట్స్‌కి ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే తల్లిదండ్రులు ఇద్దరూ వర్క్ చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు మనకుంది.
అవును.
సో, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఇంట్లో ఇద్దరూ పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి టైము ఎంత ఇవ్వాలి పిల్లలకి అనే దాంట్లో ఎక్కువగా చాలామందిని మీరు చూస్తే చిన్నప్పుడే మంచి చదువు కోసం అని ఫెసిలిటీస్ లేవు అనే దీనిలో చిన్నప్పుడే హాస్టల్స్‌లో పెట్టడం.
అవును మేడం. హ్మ్. హ్మ్.
చాలా చిన్నతనం నుంచి వాళ్ళకి మెయిన్‌గా చదువు ఒక్కటే కావాలి అన్న ఉద్దేశంతో వాళ్ళని దూరంగా పెట్టి చదివించడం.
హ్మ్.
సో, వాళ్ళకి ఆర్థికంగా భారమైనా కూడా వాళ్ళని ఆ ఫీజులు అవి వీళ్ళు బేర్ చేసుకుంటూ ఇద్దరూ జాబ్స్ చేసినా మెయిన్‌గా పిల్లలు ఒక లైన్‌లోకొస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎటువంటి లోటు మనం కలిగించకూడదు అనే ఉద్దేశంతో దూరంగా పెట్టి కూడా చదివిస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో, అదే కాకుండా ఇంకొకటి, సో, వాళ్ళని వాళ్ళకి నో అనేది తెలియకుండా పెంచుతున్నారు చాలా సార్లు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే వాళ్ళని వీళ్ళు సరైన సమయం వాళ్ళకి ఇవ్వటం లేదు. అంటే మనము వాళ్ళని అన్ని విధాలుగా బాగా చూసుకోవట్లేదని ఎక్కడో ఒక దగ్గర తల్లికి కొంత గిల్టీనెస్ అనేది ఉండడం. అంటే నేను జాబ్‌లో ఉన్నాను, నేను టైం డెడికేట్ చేయలేకపోతున్నాను అనే ఉద్దేశంతో వాళ్ళకి ప్రతిదీ ఇవ్వడం.
హ్మ్.
అంటే వాళ్ళు కోరుకున్న వాటికంటే కూడాను ఎక్కువగా వాళ్ళకి నీడ్‌ని మించి కూడా చాలా సార్లు ఇస్తూ ఉంటున్నారు.
హ్మ్. అవును మేడం.
దానివల్ల కూడా కొంతమందిలో కొన్ని డిస్టర్బెన్సెస్ కూడా క్రియేట్ అవుతూ ఉన్నాయి.
ఓకే. అయితే మేడం, ఇంత కష్టపడి వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళ బ్రాటప్‌లో వీళ్ళు ఎన్నో కష్టనష్టాలకి ఓర్చి, తీరా వాళ్ళు ఓకే మంచి కెరీర్ కావాలి, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడనో, ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యాడనో చెప్పుకోవటం పేరెంట్స్‌కి కూడా ఇష్టమే. పిల్లలు కూడా కెరీర్ పరంగా అలా వెళ్ళి సెటిల్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో. మళ్ళా అంత కష్టపడి పెంచి ఆ స్థాయికి రావాలని ఆశించిన ఆ పేరెంట్సే మమ్మల్ని పట్టించుకోవటం లేదు అనే కంప్లైంట్ కూడా చేస్తూ ఉంటారు మేడం.
<laughs> అంటే మనము ఆలోచించాల్సింది ఒకటుంది. ఇప్పుడు తల్లిదండ్రులు ఎవరైనా పిల్లల్ని పెంచడం అనేది తల్లిదండ్రుల యొక్క బాధ్యత.
హ్మ్.
అండ్ వాళ్ళని సరిగా ఒక సరైన పద్ధతిలో, ఒక క్రమశిక్షణలో వాళ్ళ లైఫ్‌ని వాళ్ళు లీడ్ చేయడానికి కావాల్సిన బేస్ క్రియేట్ చేయడం అనేది తల్లిదండ్రుల బాధ్యత.
హ్మ్.
అంటే బేస్ అంటే నేననేది ఆస్తులు అలా కాదు.
హ్మ్.
సో, మొదటి 15 సంవత్సరాలు అనేది ఒక కిడ్‌కి, ఒక చైల్డ్‌కి ఫస్ట్ 15 ఇయర్స్ అనేది గ్రోయింగ్ ఏజ్.
హ్మ్.
సో, వాళ్ళు మానసికంగా, శారీరకంగా ఎదిగే ఏజ్. సో, దాంట్లో ఆ క్రమంలో వాళ్ళకి మనం సమయం కేటాయించాలి. వాళ్ళకి సరైన ఆహారం గానీ, లేకపోతే సరైన వాతావరణం గానీ, అన్నీ వాళ్ళ చదువు కానీ, వాళ్ళ లివింగ్ కండిషన్స్ కానీ, అన్నిటినీ సరైన సమగ్రంగా అందించడం అనేది తల్లిదండ్రుల బాధ్యత. So, వీళ్ళు ఉద్యోగాలు చేయనివ్వండి, చేయకపోనివ్వండి, ఏం చేసినా పిల్లల్ని కన్న తర్వాత వాళ్ళని అడల్ట్ అయ్యే వరకు వాళ్ళని ప్రాపర్‌గా పెంచడం అనేది ఎనీ పేరెంట్ చేయాల్సిన అదే.
okay.
సో, ఆ ఏజ్‌లో పిల్లలది ఎటువంటి ప్రాబ్లము, ఎటువంటి తప్పు ఉండదు. మెయిన్ ఏది వాళ్ళలో ప్రాబ్లమ్ వచ్చినా దానికి మెయిన్ కారణం పేరెంట్సే అవుతారు.
హ్మ్. పేరెంట్సే అవుతారు.
సో, వన్స్ వాళ్ళు ఒక ఏజ్‌కొచ్చిన తర్వాత, అంటే వాళ్ళ లైఫ్‌ని వాళ్ళు లీడ్ చేసుకోగలిగిన క్రమం అనేది వాళ్ళకి చైల్డ్‌కి వచ్చినప్పుడు, సో, ఇది అప్ టు దెమ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వాళ్ళ ఓన్ నేచర్ వాళ్ళకుంటుంది. వాళ్ళ ఓన్ పర్సనాలిటీ ఉంటుంది. వాళ్ళ ఓన్ కెరియర్ ఆప్షన్స్ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళ ఓన్‌గా వాళ్ళకి ఆలోచించే కెపాసిటీ ఉంటుంది. వాడికి ఇష్టమైంది వాడు చేయగలుగుతాడు. మనం దేన్ని ఫోర్స్ చేయలేం కదా!
హ్మ్. హ్మ్.
సో, లైక్ ఇప్పుడు నేను మెడిసినే, నేను ఇంటర్మీడియేట్‌లో నేను బైపీసీయే చదవాలని చైల్డ్ అనుకుంటాడు. కాదు, నువ్వు ఇది చదివి ఇలా వెళ్ళి అమెరికాకి వెళ్ళాలని తండ్రి అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అలా కాదు.
హ్మ్.
సో అది ఫ్యామిలీలో కొన్నిటిని డెసిషన్స్ని మ్యూచువల్ అగ్రిమెంట్తో తీసుకోవాల్సినవి ఉంటుంది.
హ్మ్.
కొన్ని వాళ్ళ ఓన్ వేలో వాళ్ళ పర్సనల్గా వాళ్ళకి నచ్చినవి లేదా వాళ్ళ కెరీర్కి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నవి చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఎక్కడో వెళ్ళి వేరే దేశంలో ఉన్నారు, లేకపోతే ఎంతోమందిని మనం చూస్తున్నాం, వేరే ఎక్కడో దూరంగా ఉన్న బాధ్యతగా అన్నీ చూసుకునే పిల్లలు కూడా ఉన్నారు.
ఓకే. అవును. అవును.
So each individual, each family వాళ్ళలో వాళ్ళ ఇండివిజువల్ ఇవి ఎక్కువ మనం చెప్పచ్చు.
అవును.
సో మన ఎక్స్పెక్టేషన్స్ కూడా ఒక్కొక్కసారి ఇబ్బందులు కలగజేయచ్చు.
హ్మ్. అయితే మేడం, వీళ్ళ తల్లిదండ్రుల రెస్పాన్సిబిలిటీగా పిల్లల విషయంలో ఉండాల్సిందే తప్ప, ఎక్స్‌పెక్టేషన్స్ కానివ్వండి, వాళ్ళ గురించిన ఏ విధమైన అంచనాలు, కంపారిజన్స్ పెట్టుకోవటం మంచిది కాదంటారా?
అలా అని కాదు.
హ్మ్.
సో ఇప్పుడు లైఫ్లో అంటే పేరెంట్స్ అండ్ చిల్డ్రన్ వాళ్ళది ఆ రిలేషన్ అనేది అది ఒక ఆ రిలేషన్ the best relation కదా,
హ్మ్. హ్మ్.
పేరెంట్ అండ్ చైల్డ్ అనేది.
అవును.
సో పేరెంట్ అనేది ఎప్పుడు కూడాను పెద్దరికంగా వాళ్ళకి ఎప్పుడు చైల్డ్కి గైడ్ చేస్తూనే ఉంటారు. ఈవెన్ ఎంత ఏజ్లో అయినా కూడాను పేరెంటల్ అడ్వైజ్ అనేది అవసరం అవుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అండ్ మోర్ ఓవర్ ఎక్కువ ఎమోషనల్ నీడ్స్ అనేవి కూడా పేరెంట్స్ నుంచే పొందుతూ ఉంటారు చిల్డ్రన్.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మనము నీ మీద అంటే ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా నేను నీ మీద ఇన్వెస్ట్ చేశాను కాబట్టి నువ్వు నాకు రిటర్న్స్ ఇవ్వాలి అనే పద్ధతి అయితే కరెక్ట్ కాకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
But at the same time పిల్లలు కూడాను పేరెంట్స్ని వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళకి కావాల్సినవి కానీ ఒక ఏజ్లో ఓల్డ్ ఏజ్లో వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండాలి. సో ఇవన్నీ ఎవరూ కాదనము, అవన్నీ చేయవలసినవే.
హ్మ్.
బట్ వాళ్ళకి ఇప్పుడున్న ఇండివిజువలిస్టిక్ దీంట్లో సో పేరెంట్స్ ఎక్కడో ఉంటున్నారు, చిల్డ్రన్ ఇంకొక ఎక్కడో ఉంటున్నారు.
హ్మ్.
సో ఒక డిస్టెన్స్లో ఉంటూ ఒకరినొకరు మనల్ని చూసుకోలేదు అనుకోవడం వీలవని పరిస్థితి. ఒకే ఇంట్లో ఉండి చూసుకోకపోవడం అంటే అది వేరు.
అవును. అవును.
సో ఎక్కడో ఉంటారు, వారు జాబ్స్లో ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, వాళ్ళ ఉద్యోగరీత్యా ఏదో ఊర్లో దూరంగా ఉండాల్సి వస్తుంది.
అవును. హ్మ్.
చాలా పరిస్థితులు దానికి కారణాలు అవుతూ ఉంటాయి.
అవును. అవును.
కొంతమంది ఫైనాన్షియల్ ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, లైక్ that.
హ్మ్. ఓకే. మేడం, ముఖ్యంగా మేడం, మగపిల్లల విషయంలో పెళ్ళిళ్ళు అవ్వక ముందర వరకు కూడా పేరెంట్స్‌కి కొంచెం ఎదురు సమాధానం చెప్పినా, అగ్రెసివ్‌గా ఉన్న వీళ్ళ పట్ల కూడా అదంతా టేక్ it for granted లాగా ఉంటారు. అదే పిల్లవాడు, అదే అబ్బాయి పెళ్ళైన తర్వాత కూడా ఆ విధంగానే ఉన్న, కోడలు వచ్చాక మారిపోయాడు అని ఆ విధంగా వాళ్ళ మధ్య చాలా గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది మేడం. ఇటువంటి ఫ్యామిలీస్ కూడా చూస్తూ ఉంటాము. ఎవరి పట్ల కరెక్షన్ చేసుకోవాలంటారు?
ఇది ఒకరితో అదేనండి, ఇది ఇండివిజువల్ ఫ్యామిలీస్ యాక్చువల్గా. సో ఒక రిలేషన్‌షిప్ మెయింటైన్ చేయడము అంటే ముఖ్యంగా సైకలాజికల్‌గా మనం మానసికంగా చూస్తే ఒక రిలేషన్‌షిప్ అనేది మెయింటైన్ చేయడం అనేది, సో అది కూడా ఒక ఆర్ట్. అంటే అది న్యాచురల్‌గా కొంత ఉంటుంది. సో ఎక్కడ కూడాను ఇప్పుడు ఒక ఇండివిజువల్‌కి వాళ్ళ ఓన్ మైండ్ ఉంటుంది, వాళ్ళ ఓన్ వే ఆఫ్ థింకింగ్ ఉంటుంది, వాళ్ళ ఓన్ నేచర్ ఒకటి ఉంటుంది. సో ఇప్పుడు ఎవరో పక్కన ఇంకొకరు అన్నీ చేశారు కాబట్టి నా కోడలు కూడా చేయాలి, లేకపోతే ఇంకొక అత్తగారు అలా చేశారు కాబట్టి మనకు కూడా అలాగే చేయాలి. సో అది కరెక్ట్ కాదు. అండ్ ఒక ఫ్యామిలీ అన్న తర్వాత అది తల్లిదండ్రులు మన ఓన్ కిడ్తో కానివ్వండి, సొంతం పిల్లలతో కూడా మనకి డిఫరెన్సెస్ అనేవి వస్తాయి. సో ఇప్పుడు మీరు అన్నారు సన్ ఆ అబ్బాయి అంతకుముందు పెళ్ళికి ముందు మాట్లాడినా ఏం, సో ఓన్ వే ఓన్ వాళ్ళకే మనకి వస్తాయి. సో బయట నుంచి వచ్చిన అంటే పెరిగిన వాతావరణం వేరు, వాళ్ళ పరిస్థితులు వేరు. సో ఈ అడ్జస్ట్మెంట్స్లో డెఫినెట్గా ఏదైనా ఒకరికొకరికి కొంత ఫ్రిక్షన్, కొన్ని సందర్భాలు పడనివి అనేవి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడాను ఎక్కడైనా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఒక ఉద్యోగంలో ఒక 10 మంది ఉన్న చోట అందరికీ అభిప్రాయాలు కలవవు కదా. సో సిమిలర్లీ, బట్ అట్లని చెప్పి మనం జాబ్ ఏం మానేసి వెళ్ళం కదా.
అవును. అవును.
సో సిమిలర్లీ, సో ఎక్కడైనా సరే ఒక రెండు టూ లైఫ్స్ యొక్క ఇద్దరు హ్యూమన్ బీయింగ్స్కి ఒకటే నేచర్ ఉండడం, ఒకటే మనస్తత్వం ఉండడం అండ్ ఒకే విధంగా ఒక సిచ్యుయేషన్కి రియాక్ట్ అవ్వడం అనేది జరగదు. సో ఒక్కొక్కరు ఒకరు their own వేలో రియాక్ట్ అవుతారు. కొంతమందికి కొన్ని అడాప్ట్ అవుతాయి, కొంతమంది కొన్నిట్లో ఒకరికొకరికి అడ్జస్ట్మెంట్ కుదరకపోవచ్చు.
అవును.
సో దానికన్నిటికీ లిమిటేషన్స్ ఉంటాయి. సో చిన్న చిన్న వాటిని పెద్దవి చేసుకోవడము మనం చేయకూడదు. అలాగని చెప్పి ఎక్కువ ఒకరే సఫర్ అవ్వడం కూడా ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు.
Yes madam. Madam, ఇప్పుడు ఏదైనా ఫ్యామిలీ అన్న తర్వాత కానివ్వండి, పేరెంట్స్ పిల్లల మధ్య అయినా, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అయినా ఎక్కడో ఒక చోట డిస్ప్యూట్స్, డిఫరెన్సెస్ వస్తూనే ఉంటాయి. ముందు వాళ్ళే మాట్లాడాలని వీళ్ళు పలకకుండా ఉండి, ఈ విధంగా ఎక్కువ కమ్యూనికేషన్ గ్యాప్‌లో ఉండిపోతూ ఉంటారు.
అవును.
అసలు ఈ విషయంలో చాలా ఏజ్ వచ్చిన 60, 70 ఏజ్ వచ్చిన పేరెంట్స్‌ని కూడా కన్విన్స్ అవ్వటం చాలా కష్టం మేడం.
అవును.
సో, ఇలాంటి సిట్యుయేషన్స్‌ని పిల్లల సైడ్ నుంచి ఎలా డీల్ చేయవచ్చు?
అదే ఇప్పుడు మనస్తత్వం అనేది మనము స్టడీ చేసినప్పుడు ఒక ఫస్ట్ 20 ఇయర్స్ మనకి మనస్తత్వం డెవలప్ అవ్వడానికి సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత యంగ్ అడల్ట్గా ఉన్నప్పుడు ఆ మనస్తత్వం కరెక్ట్గా మన ఫ్లరిష్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
సో ఒక సీనియర్ సిటిజన్ అయినప్పుడు మనకున్న ఒరిజినల్ మనస్తత్వమే ఇంకా ఫిక్స్డ్గా మారడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు అంటే అంతకుముందు ఉన్న మన మనస్తత్వ లక్షణాలన్నీ ఇంకా కొంచెం ఎక్కువ స్ట్రాంగ్‌గా అలా అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అండ్ ఈ మనకున్న మనస్తత్వంలో ఏమైనా నెగెటివ్ థింగ్స్ ఉన్నాయనుకోండి, సో మనం వాళ్ళ లైఫ్ ఎక్స్‌పీరియన్సెస్ వల్ల వాటిని కొన్ని మనము నేర్చుకుంటాం. అడాప్ట్ చేసుకొని ఇట్లా కాకుండా ఇలా ఉంటే మనం ఇంకా బావుంటుంది అని కొన్ని మనం మార్చుకుంటూ వస్తాం. సో టోటల్‌గా మనస్తత్వం అనేది 100% పూర్తిగా అటు నుంచి ఇటుకి ఎవరు మారిపోలేరు.
హ్మ్. హ్మ్.
కానీ సర్టెన్ పర్సెంటేజ్ మాత్రం మారగలుగుతారు. So ఆ మారేవి అవన్నీ కూడాను అంటే లైఫ్‌కి అడ్జస్ట్‌మెంట్ ఔట్ ఆఫ్ ఎక్స్‌పీరియన్సెస్ వస్తాయి.
okay. హ్మ్.
సో యంగ్ ఏజ్‌లో మనకి ఎక్స్‌పీరియన్సెస్ తక్కువగా ఉంటాయి కాబట్టి అప్పుడు ఒక డిఫరెంట్‌గా మనం ప్రవర్తిస్తాం.
హ్మ్.
కొంచెం ఏజ్ వచ్చే కొద్దీ మన ఎక్స్‌పీరియన్సెస్ వల్ల మన ప్రవర్తనలో చాలా చేంజెస్ వస్తాయి.
హ్మ్.
అందుకే పెద్దవాళ్ళము మన ఎక్స్‌పీరియన్స్ కలిపి పిల్లలకి ఇట్లా చేయండి, అట్లా చేయండి అని ఏదైనా చెప్తూ ఉంటాం.
యాహ్!
సో మన అది ఒకటి. అండ్ రెండవది మనము కమ్యూనికేషన్, 1 to 1 communication అనేది ఫ్యామిలీ సిస్టంలో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం.
హ్మ్. Yes madam. హ్మ్.
సో ఈ కమ్యూనికేషన్ని చిన్న చిన్నవే అయినా చాలా విషయాల్ని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం.
అవును.
సో ఇప్పుడు పెద్దవాళ్ళు మన ఇంట్లో మనం ఉన్నారు. సో జస్ట్ ఇంటికి రాగానే వాళ్ళని ఒకసారి పలకరించడం, లేదా వాళ్ళతో 5 నిమిషాలు కూర్చొని మాట్లాడడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మన మదరే ఉన్నారు, ఫాదరే ఉన్నారు. సో ఇవన్నీ ఏంటంటే మన బిజీ వరల్డ్లో అది పెద్ద, అంటే అఫ్కోర్స్ మనసులో ప్రేమ ఉంటుంది, మనసులో అన్నీ తెలుసు, బట్ సేమ్ టైం
ఆ! అవును. ఇంట్లో వారే కదా అని.
మన వాళ్ళే కదా అన్న దీంట్లో తర్వాత ఇంట్లో వాళ్ళ మీద మనం ఎక్కువ విసుక్కుంటాం, కోపం తెచ్చుకుంటాం.
హ్మ్. అవును. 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 అవును.
బయట వాళ్ళ మీద తెస్తే కుదరదు అది.
హ్మ్.
ఎందుకనంటే అది ప్రాబ్లమ్ క్రియేట్ అవుతుంది.
అవును. అవును.
సో ఇంట్లో అలాగా మన ఓన్ పీపుల్కి మనము ఎక్కువ టైం డెడికేట్ చేయలేము.
హ్మ్.
And at the same time communicate చేయడంలో ప్రాపర్గా కమ్యూనికేట్ చేయము, మనసులో ఉన్నా కూడా.
హ్మ్.
సో ఒక జస్ట్ ఇట్లాంటి సింపుల్ చిన్న విషయాలనైనా కూడా మనం కొంచెం చేయగలిగితే సో ఆ రిలేషన్ ఇంకా బిల్డప్ అవుతుంది.
హ్మ్.
అండ్ అందరు కూడాను అదే డిస్టర్బ్ అయ్యే అవకాశం లేదు, హ్యాపీనెస్ అనేది ఫ్యామిలీలో ఉంటుంది.
అవును. అవును. అవునవును. ప్రతిరోజు కూడా వాళ్ళ డైలీ రొటీన్‌లో భాగంగా ఉంటారు కానీ, మళ్ళా వాళ్ళే పేరెంట్స్ డే వస్తే స్టేటస్‌లు పెడతారు. మదర్స్ డేకి స్టేటస్‌లు పెడతారు. పేరెంట్స్ ఏంటంటే మమ్మల్ని ఇంత పట్టించుకోవట్లేదు కదా! వీళ్ళింత హైప్ చేస్తున్నారు అన్నట్టుగా వీళ్ళ వైపు నుంచి ఉంటుంది. సో, అక్కడ మంచి కమ్యూనికేషన్ గ్యాపే పడుతుంది మేడం పేరెంట్స్‌కి, పిల్లలకి కూడా.
ప్రతి ఒక్కరిలో ఒకటి సొసైటీ అండ్ కమ్యూనిటీ, మన చుట్టూ ఉన్న సొసైటీ ప్రెషర్ అనేది ప్రతి మనిషి మీద ఉంటుంది.
హ్మ్.
సో ఇంట్లో ఎలాగున్నా సోషల్ బిహేవియర్ అనేది ఒకటి మనం ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
సో మనకి ఆ సోషల్ బిహేవియర్స్ ఇవన్నీను, సో స్టేటస్లు పెట్టడం కానీ ఇవన్నీ, సో నిజంగా అవసరం అంటే మనం చేయవలసినవి కంటే ఇలా చేసుకుని, ఇలా చేసి ఏదో హ్యాపీనెస్ పొందడము లేదా ఇతరులందరూ అది అప్రిషియేట్ చేస్తారు అనే దీంట్లో వెళ్తుందే తప్ప, సో వాటి వలన రియల్ హ్యాపీనెస్ అయితే రాదండి.
హ్మ్. అవును. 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 Yes madam. Madam, ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు వాళ్ళ అనుభవంతో వీళ్ళకి మంచి చెడు చెప్తూ ఉంటారు అని. కొంత ఏజ్ వచ్చిన తర్వాత మేడం, ఏజ్డ్ యాటిట్యూడ్గా అనిపించేలాగా పేరెంట్స్ సైడ్ నుంచి కూడా బాస్లా బిహేవ్ చేస్తూ ఉంటారు. అనుభవాన్ని కింది జనరేషన్ వాళ్ళకి తెలియచేయటం బాగుంటుందేమో, బాస్ లాగా బిహేవ్ చేసి you should do this, you don't this, you do this అన్నట్టుగా వీళ్ళకి గైడెన్స్ ఇస్తూ ఉంటారు. జనరేషన్ మారుతారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఐడియాస్, ఆ ఐడియాలజీ ఇక్కడ వర్కౌట్ కాకపోవచ్చు. అక్కడ కూడా యూజువల్గా పేరెంట్స్ పిల్లలు డిఫర్ అవుతూ ఉంటారు మేడం.
అంటే డిఫరెన్స్ అంటూ రాకుండా ఏ ఫ్యామిలీ ఉండదండి. ఓన్లీ థింగ్ is ఇప్పుడు మనం ఇందాక మనస్తత్వాల గురించి చెప్పుకున్నాం. మీరన్న అలా బాసిజం చేయడం అంటే ఆ డామినేటింగ్ నేచరు ఉన్నవాళ్ళు ఆ మనస్తత్వం ఎల్డర్ అయ్యే కొంది ఇంకా పెరుగుతుంది. సో ఫ్యామిలీని అంతా కంట్రోల్లో, అంటే ఒక కంట్రోలింగ్ ఇదనమాట. అంటే ఎదుటి వ్యక్తిని ఎప్పుడైనా సరే మనము ఇన్ my control ఉండాలి, లేకపోతే ఆ కంట్రోలింగ్ యాటిట్యూడ్తో గాన రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలంటే అది వర్కౌట్ అవ్వదండి. సో బట్ మనకి కొన్ని ఫ్యామిలీస్లో అది ఉంటుంది. మీరు ఫస్ట్లో అన్నారు ఒక ఎంతమంది ఉన్న ఇంట్లో ఒకే వ్యక్తి ఇంట్లో అందరినీ చేయగలిగే వాళ్ళు అట్లాగా అనేసి.
అవును.
సో అలాగే ఎప్పుడు జరిగేది, ఆర్థికంగా ఒక్కరే అర్నింగ్ పర్సన్ ఉండి ఆ అర్నింగ్ పర్సన్ వాళ్ళ అర్నింగ్ పర్సన్ యొక్క రెస్పెక్ట్ను వాళ్ళ ఇది ఫ్యామిలీ మీద ఆ ఇన్ఫ్లుయెన్స్ అలా ఉండేది. సో ఇప్పుడున్న దీంట్లో ప్రతి ఒక్కరూ ఎర్న్ చేస్తూ ఇంట్లో ఎవరి ఆర్థికంగా ఎవరికి వాళ్ళు స్ట్రాంగ్గా నిలబడగలిగే టైంలో సో ఈ బాసింగ్ అనేది అండ్ కంట్రోలింగ్ అనేది కుదరదు. అండ్ అసలు ఆ కంట్రోల్తో చేయడం అనేది ఎప్పటికీనూ వర్కౌట్ అవ్వదు. సో that will all అంటే ఆల్వేస్ అది నెగటివ్ ఎమోషన్స్ క్రియేట్ చేస్తుంది, అంటే కోపము, బాధ ఇట్లాంటివన్నీ.
అవును.
సో అలా కాకుండా మనము ఎవరి అంటే వాళ్ళ ఒక లైన్ ఆఫ్ ఇది అనేది ఉంటుంది, ఒక పర్సనల్ స్పేస్ అనేది ఫ్యామిలీ ఉన్న ప్రతి ఒక్కరికి ఉండాలి. ఆ వైఫ్కి ఉండాలి, హస్బెండ్కి ఉండాలి, ఆ కిడ్కి ఉండాలి, అండ్ అట్ the grand పేరెంట్స్కి ఉండాలి. And at the same time అందరూ కలిసి ఫ్యామిలీగా చేయవలసిన డెసిషన్స్ కానీ డిస్కషన్స్ కానీ అవన్నీ చేసుకోవచ్చు. But once you want to control, నా కంట్రోల్లో ఉండాలన్నట్టు ప్రయత్నించినప్పుడు ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి.
Okay madam. Madam, ఇప్పుడు ఒకప్పుడు 10 మంది 15 మంది అయిన ఫ్యామిలీలో జాయింట్ ఫ్యామిలీగా హ్యాపీగా ఉన్నవాళ్ళు ఏవో చిన్న చిన్న క్లాషెస్, ఫైనాన్షియల్ ఇష్యూస్ అన్ని చోట్ల ఉండేవి.
కానీ ఇప్పుడు పక్క పక్కన ఇళ్లలో కూడా ఒక దగ్గర కలిసి ఉండటానికి ఇష్టపడట్లేదండి. పేరెంట్స్ పక్కనే ఉంటారు, పిల్లలు పక్కనే ఉంటారు. కానీ సెపరేట్గా ఉంటేనే ఎవరికి వాళ్ళు ఓకే అనుకుంటున్నారు. అంటే ఇది ఎందుకని మేడం, మెయిన్ ఈగో ఇష్యూస్ అంటారా?
అలానే అనుకోకూడదండి.
హ్మ్.
మనకి ఇప్పుడున్న మనకి మారుతున్న అన్ని పరిస్థితులు, చిన్న ఫ్యామిలీని మెయింటైన్ చేయడం ఒకటి ఈజీ అవుతుంది.
హ్మ్.
సో ఇంటి పని కానీ, అంటే అందరూ ఉద్యోగాలు చేయడము, ఇంట్లో ఫుల్ టైం ఉండకపోవడం.
హ్మ్.
ఒకప్పుడు అంటే ఫుల్ టైము ఇంట్లో హౌస్ వైఫ్గా లేదా అలా ఉన్నప్పుడు అందరూ జాయింట్గా ఉన్నప్పుడు నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు ఉండేవాళ్ళు, అందరి పిల్లల్ని వాళ్ళు మేనేజ్ చేయగలిగే వాళ్ళు, అందరికీ ఫుడ్ రెడీ చేయగలిగేవాళ్ళు, అన్ని విధాలుగా అన్నీ కూడా ఇంటిది చూసుకోగలిగేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైతే మనకి ఎక్కువ మంది ఆడపిల్లలు చదువుకుంటున్నారు, లేదా ఉద్యోగాలకు వెళ్తున్నారు, లేదా ఇంకేదైనా బిజినెస్లు కానీ ఏ విధంగా అయినా వాళ్ళు కూడాను వాళ్ళ టైంని కొంత వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ప్రయత్నిస్తూ టైంని కొంత డెడికేట్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఫుల్ టైం ఇంట్లో అన్నీని చూసుకునే పరిస్థితి వాళ్ళకి ఉండటం లేదు. చిన్న ఫ్యామిలీస్ కాబట్టి కొంత చిన్న ఫ్యామిలీస్ అయితే ఆ విధంగా వాళ్ళు చేసుకోగలిగినవి వాళ్ళ ఓన్ వేలో వాళ్ళకి సెట్ చేసుకోవడానికి కుదురుతూ ఉంది. సో అంతే తప్ప పక్క పక్కన అంటే కొంతమందికి ఏదైనా క్లాషెస్ ఉండి అది వేరే, కానీ ఇన్ జనరల్ ఇంకా వేరే ఇతర కారణాలు ఏమీ ఉండకపోవచ్చు.
హ్మ్. ఓకే. <chuckles> ఓకే. బావుంది మేడం. మేడం, ఇప్పుడు సంతోషకరమైన కుటుంబ వాతావరణానికి పేరెంట్స్ సైడ్ నుంచి ఎలా ఉండాలి? పిల్లల సైడ్ నుంచి ఎలా ఉండాలంటారు?
పేరెంట్స్ సైడ్ నుంచి కానీ అంటే ఫ్యామిలీ అనంగానే అన్కండిషనల్ సపోర్ట్ అనేది ఉండాలండి.
హ్మ్.
అంటే నాకు నువ్వు ఇవన్నీ అన్కండిషనల్ ఇన్ the sense ఒకరి పట్ల ఒకరికి ఆ లవ్ అండ్ అఫెక్షన్ అన్కండిషనల్గా ఉండడం అనేది only between parent and child ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇంకా ఏ రిలేషన్షిప్లోనూ అంత అన్కండిషనల్గా ప్రేమ అనేది ఉండకపోవచ్చు.
హ్మ్.
సో ఇదే మన ప్రపంచంలో పేరెంట్ అండ్ చైల్డ్ ఆ రిలేషనే అన్కండిషనల్ లవ్తో ఉంటుంది.
హ్మ్.
సో అప్పుడు అలా ఉన్నప్పుడు పిల్లలు ఎన్నో తప్పులు ఏవన్నా చేసినా కూడా తల్లిదండ్రులు వాళ్ళని క్షమించడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
And at the same time తప్పు చేస్తే సరిచేసి మళ్ళీ వాళ్ళని దారిలో పెట్టి ఆ తర్వాత వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, in the sense like parents ఎప్పుడు పిల్లలు బాగా వృద్ధిలోకి రావాలి, మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, లేదా లైఫ్లో పైకి రావాలి, ఇలాంటివి ఎక్స్పెక్టేషన్స్, అలాంటి డ్రీమ్సే పేరెంట్స్కి ఉంటాయి. సో ఎక్కువ శాతం.
ఓకే. హ్మ్.
సో చైల్డ్ కూడాను వాళ్ళ పేరెంట్స్ ఎలా ఉండాలి అని అంటే, మీరు అన్నట్టు మరీ బాసిస్టిక్గా, అంటే వీళ్ళ ఓన్ అవి ఏమీ కాకుండా అన్నీ తల్లిదండ్రులే మన మీద ఆపాదించేలా కాకుండా వాళ్ళ ఓన్ స్పేస్ వాళ్ళకి ఇస్తూ అండ్ వాళ్ళతో ఒక ఏజ్లో డిసిప్లైన్ ఉండాల్సిన ఏజ్లో డిసిప్లైన్, ఫ్రెండ్లీగా ఉండాల్సిన ఏజ్లో ఫ్రెండ్లీగా, రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పాల్సినప్పుడు రెస్పాన్సిబిలిటీగా, అలాగా పేరెంట్స్ ఆల్ స్టేజెస్లో హెల్పింగ్గా వెళ్తే ఆ చైల్డ్ అనేది బాగా గ్రో అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సైకలాజికల్గా 100% పాజిటివ్ యాటిట్యూడ్తో పెరుగుతారు. And అదే యాటిట్యూడ్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఇవ్వగలుగుతారు.
okay. హ్మ్.
So ఎప్పుడైనా చూడండి, డిస్టర్బ్డ్ ఫ్యామిలీస్ అంటే పేరెంట్స్ డిస్టర్బ్డ్గా ఉండి అన్ని విధాలుగా, అంటే వాళ్ళు అలవాట్ల వల్ల కానివ్వండి, ఆర్థికంగా కానీ, ఇద్దరు గొడవలు పడుతూ కానీ, సో ఏదైనా ఒక బ్యాడ్ వాతావరణం, సరైన వాతావరణం లేని ఫ్యామిలీస్లో పిల్లలు పెరిగినప్పుడు వాళ్ళు సైకలాజికల్గా కొంత డ్యామేజ్ అవుతారు, ఉంటుంది.
okay. హ్మ్. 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 పిల్లల మీద ఇంపాక్ట్ ఉంటుందంటారు. ఓకే మేడం. మేడం, మరి ఈవేళ మనం ఈ ప్రత్యేక కార్యక్రమంలో పిల్లల పట్ల తల్లిదండ్రుల బాధ్యతలు, త్యాగాలు దీని గురించి మాట్లాడుతున్నాం కదా మేడం. ఎన్నెన్నో త్యాగాలు చేస్తారు పిల్లల కోసం. కానీ వాళ్ళ నుంచి చిన్న మాట వచ్చినా కూడా అరే మనం ఇంత చేశాం కదా అనే మాట ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారైనా పేరెంట్స్కి అనిపిస్తుందండి. సో అప్పుడు ఆ క్షణంలో కొంచెం వీళ్ళు ఎమోషన్ని అదుపు చేసుకున్నా బాగానే ఉంటుంది పిల్లల సైడ్ నుంచి. సరే పెద్దవాళ్ళు కాబట్టి కొంత హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఏజ్ ఇష్యూస్ ఉంటాయి. సో ఇక్కడ ఎవరు వీళ్ళ త్యాగాన్ని గుర్తించలేదు అనే బాధ లేకుండా పిల్లల నుంచి వీళ్ళని ఎలా డీల్ చేయొచ్చు?
సో ఇప్పుడు అంటే ఏది కూడాను లైఫ్లో అది మూవ్స్ గోస్ ఆన్ కదండి. ఇప్పుడు నేను చేశాను కాబట్టి నన్ను గుర్తించాలి అనే అది ఆ రికగ్నిషను తప్పనిసరిగా పిల్లలకి తెలుసు, తెలియకుండా ఏం ఉండదు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక స్టేజ్లోకి మనం రావాలంటే మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదా పేరెంట్స్ ఇచ్చిన ఇవన్నీ కూడాను పిల్లలు డెఫినెట్గా వాటన్నిటినీ అక్నాలెడ్జ్ చేస్తారు. సో ఏవైనా చిన్న చిన్నవి కోపతాపాలు అనేవి ప్రతి ఫ్యామిలీలో ఉంటాయి, అవి కాదు.
హ్మ్. హ్మ్.
కానీ బట్ మెయిన్గా పిల్లలకు చేయవలసింది ఏంటంటే, సో పేరెంట్స్ ఒక ఏజ్ వరకు వాళ్ళు ఇప్పుడు సో మెయిన్ ఇది ఏంటంటే ఒక వాళ్ళ సంపాదనని ఎక్కువగా పిల్లలకి ఖర్చు పెట్టడమో లేదా ఏదో అయ్యి వీళ్ళు పూర్తిగా జీరో అయ్యే పరిస్థితిగాను ఉంటే ఆ పిల్లలకి డెఫినెట్గా వాళ్ళని చూసుకునే పరిస్థితి కంపల్సరీగా చెయ్యాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది వీలవ్వదు. అలా కాకుండా సో ఇప్పుడు జనరేషను రిటైర్ అయినప్పుడు కూడా వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేయడానికి కావాల్సింది వాళ్ళు పెద్దవాళ్ళు కొంత సేవ్ చేసుకోవాల్సిన ఆలోచన కంపల్సరీగా చేయాలి.
హ్మ్. ఓకే.
ఒకప్పుడైతే ఇదిగో నాకేమైందిలే, నా పిల్లలు నన్ను చూస్తారు అనే భావనలో కూడా ఉండుండొచ్చు.
హ్మ్.
కానీ ఇప్పుడు లాంగ్విటీ, లైఫ్ లాంగ్విటీ పెరుగుతున్నప్పుడు, అంటే ప్రతి ఒక్కరు 80 ఇయర్స్, 90 ఇయర్స్ వరకు మనం లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు, మన వర్క్ మనం రిటైర్మెంట్, మన పని, మనం ఇంకా ఏ పని చేసుకోలేనప్పుడు మన లైఫ్ లీడ్ చేయడానికి కావాల్సినది మనం సేవ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎవ్రీథింగ్ మనం ఇంకా వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు.
హ్మ్.
పిల్లలు వాళ్ళు చూస్తారు అనే దీంట్లో మనం డిపెండ్ అయ్యి ఉండకూడదు అనేది కూడా తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
ఓకే మేడం, చాలా వివరంగా తెలియచేశారండి. ధన్యవాదాలు డాక్టర్ రాధికారెడ్డి గారు.
నమస్తే.
చూశారు కదండి, గ్లోబల్ పేరెంట్స్ డే సందర్భంగా పిల్లల పట్ల తల్లిదండ్రుల బాధ్యతలు, త్యాగాలు ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.